నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. మనీ ఎనర్జీ సిరీస్ గురించి, మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి ఈజీగా అని మేడంతో ఒక సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాం. నమస్తే మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మనీ ఎనర్జీ సిరీస్లో ఇది మన second video. So second question నేను అడగబోతున్నాను. ఇంట్లో వాడే వస్తువులతోటి ఈజీగా మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చు మేడం? ఇది హౌస్ వైఫ్స్కి చాలా ఉపయోగపడే క్వశ్చన్ అనుకుంటున్నాను. ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు, అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు కానివ్వండి, ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళు కానివ్వండి, డెబ్స్ వాళ్ళ పిల్లలకి డెబ్స్ ఉంటాయి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అప్పులు ఉంటాయి, వీళ్ళు టెన్షన్స్ పడుతూ ఉంటారు, వాళ్ళు టెన్షన్స్ పడుతూ ఉంటారు, వీళ్ళు కూడా టెన్షన్స్ పడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఈజీగా ఇంట్లో వాడే వస్తువులతోటి డెబ్స్ని కానీ, లోన్స్ని కానీ, emi's కానీ ఎలా క్లియర్ చేసుకోవచ్చు ఒక్కసారి తెలియజేస్తారా?
హ్మ్. హుహు. మంచి క్వెషన్ అడిగావు గాయత్రి. మీరన్నట్టు house wife or home maker అనగానే ఒకలాంటి ఒక భయం అనేది ఉండిపోతుంది లేడీస్‌కి.
Home
అంటే నేను జాబ్ చేయట్లేదు కదా! అందుకే మా ఆయనకి అప్పులున్నాయి. లేదా ఆ లోన్స్ క్లియర్ చేయడానికి నేను కూడా బయటికెళ్ళి జాబ్ చేస్తే మేబీ అది నా నా వల్ల మా ఇల్లు ఇలా ఉంది.
ఏదైనా వర్క్ చేస్తే బాగుంటుంది.
ఇలాంటి థాట్స్‌లో ఉండిపోతారు. పిల్లల్ని చూసుకోవడము ఒక వంతు. ఆ తర్వాత హస్బెండ్ లోన్స్ వల్ల ఫ్రస్ట్రేషన్‌లో ఉండడము ఒక వంతు. ఇలా ఈ పరిస్థితిలో అంటే ఇక్కడ చెప్పేదేంటంటే ఎనర్జీ పరంగా, థాట్ పరంగా అంటే ఒక ఆలోచన పరంగా నేను చాలా భయంతో జీవిస్తున్నాను. ఎంత మనము అనుకున్నా కూడా ఒక హౌస్ వైఫ్ అనే పేరుని తెచ్చుకోవడానికి ఒక మహిళ ఇష్టపడట్లేదు. ఎందుకు అంటే
మళ్ళీ వాళ్ళ హస్బెండ్స్తో కూడా మాటలు పడాల్సి వస్తుంది. ఇంట్లో ఉంటున్నారు, మీకేం తెలుసు, మేము బయటికి వెళ్ళి వర్క్ చేసి వస్తున్నాం, మాకు తెలుసు కష్టం అంటే ఏంటో అని.
<giggles> హ్మ్. అలా. అది కాకుండా డబ్బులు అడగాలి. ఇంకొకరిని అడగాలి అంటే చేతులు
అవును, ప్రతి దానికి అడగాలి.
ఇలాంటివన్నీ సొసైటల్ థాట్ ప్రాసెస్. అంటే ఇవన్నీ మనకు ముందుగానే ఒక 20, 30 ఇయర్స్ నుంచి ఇవి షేప్స్ చేసి చెప్పి అందరు ఎలా ఉన్నారు అంటే జాబ్ చేస్తేనే లేదా ఒక మహిళ జాబ్ చేస్తేనే ఇల్లు గడుస్తుంది అనే ఒక థాట్ ప్రాసెస్‌లోకి వెళ్ళి ఇప్పుడు అదే నడుస్తుంది కూడా.
అవును.
అంటే ఇప్పుడు మన ఎడ్యుకేషన్ పరంగా ఆలోచించినా కూడా ఒక పిల్లల్ని మనం పెంచాలనుకున్నా కూడా ఇద్దరూ కష్టపడాల్సిందే అనే ఒక మెయిన్ థాట్ ప్రాసెస్ వచ్చేసింది. అంటే ఇద్దరూ వర్కింగ్ అవుతేనే ఒక పిల్లల్ని మనము స్కూల్‌కి, మంచి స్కూల్‌కి పంపించడానికి అవుతుంది.
రన్ చేయగలము, ఫ్యామిలీ రన్ అవుతుంది.
ఇలాంటివన్నీ ఇవన్నీ నడుస్తున్నాయి. It is the fact. ఇవి ఫ్యాక్ట్ అవుతుంది.
అవును.
అయితే హౌస్ వైఫ్ అనేటప్పటికే మనలోని ఈ ఆలోచన విధానాన్ని మార్చి కూడా మనం మనీని అట్రాక్ట్ చేయొచ్చు.
ఓ.
ఎలా అనుకుంటున్నారు అంటే మన ఇంట్లోనే ఎనర్జీ అనేది స్టక్ అయి ఉంటుంది. మనీ ఎనర్జీ అనగానే మనము బయటికి వెళ్ళి కష్టపడి తీసుకురావడము లేదా ఎనర్జీని మనము ఒక ఫ్లో కింద చూడట్లేదు. మనీ అనేది ఒక లిక్విడ్ ఎనర్జీ.
అవును.
ఈ ఫ్యాక్ట్స్ని అర్థం చేసుకున్న తర్వాత నేను చాలా లైట్ అయిపోయాను. ఇవి అర్థం చేసుకోవడానికి టైం పట్టింది, కానీ ఇప్పుడు అర్థమైంది. ఏంటి అంటే యాజ్ అ హౌస్ వైఫ్ ఇంట్లో ఒక లక్ష్మి కిందే మనని మనము ఎప్పుడైనా అనుకోవాలి. లక్ష్మియే ఇంట్లోని house wife is like a Lakshmi అని ఆలోచించాలి ఎప్పుడైనా. అలాంటప్పుడు కొన్ని టెక్నిక్స్ చెప్తాను, ఇవి వాడి చూడండి, మార్పు అనేది కల్పిస్తుంది. అంటే ఇంట్లోని ఆ ఎనర్జీ, హౌస్లో ఉన్న ఎనర్జీని మార్చాలి.
ఓకే.
అయితే మనీ అనేది ఇన్ఫ్లో కింద వస్తుంది. లాజికల్ మైండ్తో వెళ్లకుండా మీరు ఒక కొన్ని టెక్నిక్స్ని మార్చి చూడండి. జస్ట్ లైక్ మీరు కిచెన్లో అయినా లేదా పూజా రూమ్లో అయినా ఒక సాల్ట్ బౌల్ స్టార్ట్ చేయండి పెట్టడం.
Okay.
And next day morning దాన్ని ఫ్లష్ అవుట్ చేసేయండి, సింక్లో పడేసి మళ్ళీ దాన్ని నెక్స్ట్ డేకి మళ్ళీ పెట్టండి.
ఓకే. ఫ్రెష్‌గా పెట్టుకోవాలి.
సో what ever energy అనేది ఉందో అది అందులో నుంచి, ఇది హౌస్ వైఫే కాదు ఎవరైనా చెయ్యొచ్చు నార్మల్గా. అయితే హౌస్ వైఫ్కి సంబంధించిన టెక్నిక్ కాబట్టి నేను ఇది ఈజీగా చెప్తున్నాను. ఇదొక టెక్నిక్ని ఫాలో అవ్వాలి.
అవును.
దీనివల్ల ఏంటి అనేది అంటే ఇంట్లో కొన్ని థాట్ ప్రాసెస్ ఉన్నాయి కదా, నేను పని చేయట్లేదు లేదా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, మా ఆయన వచ్చే లోపల నాకు ఎన్ని బాధలతో వస్తాడో, ఏం మాట్లాడడానికి ఉండదు, ఇలాంటివన్నీ థాట్ ప్రాసెస్లో ఉంటాం కదా ఎవ్రీడే మార్నింగ్ నుంచి. ఇవన్నీ ఎనర్జీ అనేది, స్టక్ ఎనర్జీ అనేది ఆ సాల్ట్ వాటర్లోకి కలిసిపోతుంది, అబ్జార్బ్ అవుతుంది.
అది అబ్జర్వ్ చేసుకుంటుంది.
అది రాక్ సాల్ట్ అన్నా పెట్టొచ్చు, నార్మల్ సాల్ట్ అన్నా పెట్టొచ్చు, గ్లాస్ బౌల్లో పెడితే ఇంకా మంచిది, పెట్టుకోవచ్చు.
ఓకే. పూజ గదిలో పెట్టుకోవాలి.
అది తీసేయాలి ఎవ్రీడే. ఎవ్రీడే ఎందుకు అంటే then you will know the frequency, అంటే వైబ్రేషన్ని మార్చాలి కాబట్టి మనం అది ఫస్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఏంటి అంటే, నెక్స్ట్ మనము ఒక్కసారి హ్యాండ్స్ని ఒక్కసారి ఇలా ఓపెన్ చేసేసి జస్ట్ ఇలా పెట్టేసుకొని రైట్ హ్యాండ్లోని ఈ పామ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇక్కడ యాక్టివేట్ అవుతుంది చక్రాస్ కాబట్టి ఇక్కడ రైట్ హ్యాండ్లో జస్ట్ ఇలా క్రాస్ చేయండి, అంటే రిలీజ్ చేస్తున్నాం అనమాట. ఏమన్నా కార్డ్స్ ఉంటే, ఏమన్నా స్టక్ ఎనర్జీ ఉంటే అది రిలీజ్ అయిపోతుంది. So you do it for just 1 minute.
Okay.
ఇలా ఇది చేయడం ఒకటి. ఇంకొకటి, మనం చపాతీ కలుపుతి మనము చేస్తాం కదా, దీంట్లో పిండి రుబ్బిన తర్వాత మనం ఆ ఫ్లోర్ని మనము పిండి రుబ్బిన తర్వాత ఉంటుంది కదా పిండి, ఆ పిండిలోని కొంచెం ఒక చిన్న డవ్ తీసుకొని దాన్ని డస్ట్బిన్లో పడేయండి.
అవును. ఓకే.
లైక్ ఎస్, సో పడేయాలి.
లిటిల్ బిట్ తీసుకొని పాడేయమంటున్నారు.
సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే, ఏదైనా స్టక్ ఎనర్జీ ఉంటే దాన్ని మనము రిలీజ్ చేస్తున్నట్టు మనం మన ఆలోచన విధానంలో ఫస్ట్ రిలీజ్ అనేది ఉండాలి. సి, మనీ ఫ్లో అనేది ఇంపార్టెంట్.
ఓకే.
మనీ అనేది లేదు అంటే పవర్ లేదు అని అర్థం.
అవును. ఎక్కడైనా.
మన స్పిరిచువల్గా ఉన్న వాళ్ళది చూడండి, ఎప్పుడైనా వాళ్ళకి మనీ అనేది ఉంటుంది.
హుహు.
మనీ అనేది లేదు అంటే మీలో పవర్ని మీరు ఇంకా అర్థం చేసుకోలేదు అని అర్థం.
Okay.
It's not about hard work, it's not about anything, it is all about your own power. నీ పవర్ని నువ్వు ఇంకా తెలుసుకోలేదు అని అర్థం.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఎవరో ఎప్పుడో చేస్తారనేది కాదు, నీలోని పవర్ని నువ్వు ఎప్పుడు వెలికి తీస్తున్నావు అనేది ఇంపార్టెంట్. సో ఆ డవ్ నుంచి కొంచెం డవ్ని తీసి డస్ట్బిన్లో పడేసేయండి.
ఓకే. హ్మ్.
నెక్స్ట్, ఎన్షూర్ that energy అనేది, ఇంట్లోని ఎనర్జీని చాలా ప్రశాంతంగా ఉంచడానికి చూడాల్సిందే.
హ్మ్.
Home is the place where Lakshmidevi enters.
అవును. హ్మ్.
కాబట్టి మనం డోర్ని ఎప్పుడైనా క్లీన్గా ఉంచాలి, అక్కడ డస్ట్ లేకుండా చూసుకోవాలి. వాటర్ అనే ఎనర్జీని ఫ్లో చేయకుండా, అంటే సింక్లో నుంచి వాటర్ ఇలా డ్రాప్ పడకుండా చూసుకోవాలి. అంటే ట్యాప్స్ నుంచి కొన్ని రిలీజ్ అవుతూ ఉంటాయి, రిలీజ్ అవుతున్నాయి.
అవునవును. హ్మ్.
ఈ చిన్న చిన్న వాటి చేంజెస్ని కనుక్కొని చేయడం వల్ల ఇలాంటివి, ఈ హౌస్ వైఫ్కి ఎందుకు ఇలాంటివి చెప్తున్నాను అంటే, దీనివల్ల మనలోని ఆ రిలీజ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఏదైనా స్టక్ ఎనర్జీ ఉంటే ఫస్ట్ వెళ్ళిపోవాలి.
రిలీజ్ అయిపోతుంది.
ఫస్ట్ అది వెళ్ళిన తర్వాతే మనము కావాలి అనుకున్నది వస్తుంది కదా. ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసిన తర్వాత రోజు చేయండి. It's a very good concept. అది కాదు అనుకుంటే వీక్లీ వన్స్ అన్నా చేయండి. ఆ తర్వాత ఒక 51 rupees, 50 rupees and 1 rupee, 51 రూపీస్ని మనము మన రైస్ డబ్బా ఉంటుంది కదా, ఆ రైస్ డబ్బాలో పెట్టండి.
Okay. 51 rupees.
It's like prosperity.
ఆ! Okay.
మనకు అమ్మమ్మలు వాళ్ళు అన్నప్పుడు ఉన్నప్పుడు డబ్బులు పెట్టేవాళ్ళు.
అంటే ఒక నోటే ఇంకా ఒక చిక్క కాయిన్.
ఒక నోటు, ఒక కాయిన్, 51 రూపీస్ని మనం మన పర్స్లో పెట్టుకోవచ్చు.
ఆ!
మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి మన రైస్ బౌల్లో అది పెట్టండి.
లేదా హ్మ్.
సో ఇలా ఇది ఎందుకు అంటే, ఇది మనకు మనీ ఎనర్జీని నేను అట్రాక్ట్ చేస్తున్నానని ఒక సింబల్ని నువ్వు పంపిస్తున్నావు.
హ్మ్.
యూనివర్స్ ఎప్పుడైనా ఫీలింగ్స్తో ముడిపడి ఉంటుంది. నీ అట్రాక్షన్ అనేది నీకు కావాలి అనుకునేది అన్నీ ఫీలింగ్స్తో ముడిపడి ఉంటుంది, థాట్తో ముడిపడి ఉంటుంది. కాబట్టి 51 rupees keep it in the bowl or in the rice bowl and see how things start
Easily.
Changes happen automatically. అంటే మిరాకిల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అది స్టార్ట్ అయిన తర్వాత అంటే డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్. ఏదైనా సాధన అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరోజు చేశాం కదా అని వదిలేస్తే అవ్వదు. ఫస్ట్ బిలీఫ్ ఉండాలి, చేస్తే నమ్మకం ఉండాలి, అవుతుంది అనే ఒక నమ్మకం ఉండాలి.
ఓకే.
నమ్మకం లేకుండా నువ్వు ఏది చేసినా వేస్టే కదా, అదొకటి ఉండాలి. ఆ తర్వాత అవుతున్న కొద్దీ అంటే నీకు తెలిసిపోతుంది. 2 రోజులు, 21 days after that you will know, చేశాను కదా దానివల్లే చేంజెస్ కలిగింది అంటే నీకు ఇంకా ఆ బిలీఫ్ సిస్టమ్ పెరిగి ఇంకా వృద్ధి అనేది కలుగుతుంది.
ఓకే, తప్పకుండా మేడం. హౌస్ వైఫ్స్ ఈజీగా ఇంట్లో వాడే వస్తువులతోటి మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చు అని ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation కోచ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.